Prabhas ఏం చేసినా సెన్సేషన్ అనే వరకు సీన్ మారింది. వరుసగా సలార్, కల్కి హిట్లతో పాటు తనకి పాన్ ఇండియా రేంజ్ లో ఉన్న క్రేజ్ చూసి హిట్ ఫెయిల్యూర్స్ కి అతీతుడన్నారు. కట్ చేస్తే ఇప్పుడు అంతకు మించే ఓ రికార్డ్ రెబల్ స్టార్ అకౌంట్ లో పడేలా ఉంది. టీ సిరీస్ తో Sandeep Reddy Vanga కలిసి సంయుక్తంగా ప్లాన్ చేసిన Prabhas మూవీ Spirit విడుదలకు ముందే వండర్స్ చేసేలా ఉంది. ఇప్పటి వరకు ఇండియా నెంబర్ వన్ అనుకున్న దంగల్ వసూళ్ల రికార్డు అసలు సెట్స్ పైకెళ్లే ముందే బ్రేక్ చేసేలా ఉంది Spirit మూవీ. ఇదే గనక నిజంగా జరిగితే బాలీవుడ్ స్టార్లు ఓ పెద్ద షాక్ వేవ్ కి గురవుతారు. ఇండియా నెంబర్ వన్ అనే మాట పెద్ద విషయమే కాదప్పుడు అంతగా Spirit సినిమాతో బ్రహ్మాండం బద్దలవుతోందా? అది కూడా రిలీజ్ కి ముందే. అదెలా? Take a look.
Indian film ఇండస్ట్రీలో టాప్ మూవీస్ అంటే రెండే రెండు. ఒకటి బాహుబలి టూ, మరొకటి దంగల్. దంగల్ ఇండియా మొత్తం పూనకాలు తెప్పించి వసూళ్లు రాబట్టలేదు. కానీ చైనాలో పదకొండు వందల కోట్లు రాబట్టడంతో దాని టోటల్ కలెక్షన్స్ రెండు వేల కోట్లకు చేరాయి. కేవలం ఇండియాతో పాటు ఓవర్సీస్ కలెక్షన్స్ పరంగా చూస్తే బాహుబలికి పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టడమే కాదు, దేశమంతా ఏదో పూనకాలు వచ్చినట్లు ఊగిపోయింది. ఇలాంటివి హిస్టరీలో జరగడం అరుదు. కానీ ఆ అరుదైన విషయాన్ని చాలా సింపుల్ మ్యాటర్గా మారుస్తున్నాడు రెబల్ స్టార్ Prabhas. ఎందుకంటే బాహుబలి టూ రిలీజ్ అయి పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబడితే రిలీజ్కి ముందే తన మరో మూవీ రెండు వేల కోట్లు బిజినెస్ చేసేలా ఉంది. అది రాజాసాబ్ కాదు, ఫౌజీ కాదు, ఇంకా సెట్స్ పైకెళ్ళని సలార్ సీక్వెల్ కాదు, కల్కి రెండో భాగం అస్సలు కాదు. వాటి చర్చ ఇంకా మొదలవలేదు. కానీ ఇంతవరకు ఎప్పుడు పట్టాలెక్కుతుందో తేలని Spirit సినిమా విడుదలకు ముందే రెండు వేల కోట్ల బిజినెస్ చేసేలా ఉంది. Prabhas కు పాన్ ఇండియా కింగ్గా పేరుంది, క్రేజ్ ఉంది, మార్కెట్ని షేక్ చేసేంత మైలేజ్ కూడా ఉంది. కానీ తన సినిమా రిలీజ్ అయ్యి రికార్డులు బద్దలు కొడితే ఏమో అనుకోవచ్చు. కానీ ఇంకా లాంచే కాని సినిమా విడుదలకు ముందే వేల కోట్ల బిజినెస్ చేసేస్తుందనేదే విచిత్రంగా ఉంది. కానీ ఇది నిజంగా జరిగేలా ఉంది. ఎందుకంటే Spirit మూవీని టీ సిరీస్ సంస్థ కూడా సందీప్ రెడ్డి వంగాతో కలిసి సంయుక్తంగా నిర్మించబోతోంది. ఈ సంస్థ ఫస్ట్ టైం యూరోప్లో నాలుగు భాషల్లో, అలానే మెక్సికోతో పాటు సౌత్ అమెరికాలో కూడా రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. కొరియాలో కూడా రిలీజ్ చేసే ఉద్దేశం ఉండడం వల్లే కొరియా విలన్ తీసుకుంటున్నారు అన్నారు. అయితే నెట్ఫ్లిక్స్ ఇరవై రెండు భాషల రైట్స్ కోసం తొమ్మిది వందల కోట్లు ఇచ్చేందుకు టీ సిరీస్ సంస్థకి ఆఫర్ చేసిందట. ఇక North India, South India theatrical rights ఈజీగా ఎనిమిది వందల కోట్లు పలికే ఛాన్స్ ఉంది. U S, Europe, South America, Korea rights ఈజీగా నాలుగు వందల కోట్లు దాటేలా ఉన్నాయి. సో ఒక్కసారి సినిమా సెట్స్ పైకి వెళ్తే చాలు, ప్రీ రిలీజ్ బిజినెస్ను ముందే క్లోజ్ చేసి రెండు వేల వంద కోట్లు ముందే రాబట్టేలా ఉన్నారు. ఇదే జరిగితే Prabhas పాన్ వరల్డ్ హీరోనే కాదు, రిలీజ్కి ముందే రికార్డులను కంట్రోల్ చేసే ఏకైక స్టార్గా హిస్టరీలో నిలిచిపోతాడు.